అందరికీ నమస్కారం అండి. థంబ్నెయిల్ చూస్తే అందరికీ అర్థమైపోయి ఉన్నట్టు ఊసరవల్లి. ఈ ఊసరవల్లికి ఎవరు కరెక్ట్గా సెట్ అవుతారు అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ఓటరు కూడా ఊసరవల్లి మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని చీ అని 11 సీట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, 11 సీట్లు ఇచ్చారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఈ ప్రమాణ స్వీకారంలో కొన్ని సంఘటనలు జరిగాయి, నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నిన్న జరిగిన ప్రమాణ స్వీకారంలో ఫస్ట్ సీఎం, తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత ఏదైతే మంత్రులు ఉన్నారో వాళ్ళు, తర్వాత మహిళలు. ఓకే, ఇక్కడ ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏదైతే వాళ్ళ ఇంగ్లీష్ అక్షరాల ప్రకారం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వచ్చే విధంగానే ఆయన ప్రమాణ స్వీకారం చెయ్యాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి కక్షలు, ఎటువంటి ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా ఏదైతే మంత్రుల ప్రమాణ స్వీకారం అయిపోగానే జే వరకు ఆగాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం కాబట్టి ఖచ్చితంగా ఆయన మంత్రులు అవగానే ప్రమాణ స్వీకారం చెయ్యొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అదీ కాకుండా సాధారణ ఎమ్మెల్యే కార్లు ఆల్మోస్ట్ చాలా దూరంగా ఆగి అక్కడి నుంచి దిగి రావాల్సి వచ్చి ఉంటుంది. అది కూడా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం కాబట్టి అసెంబ్లీ వరకు వచ్చే విధంగా అతనికి తగిన ఏర్పాట్లు అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పి చేపించడం అయితే జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు అంటే. అయినా సరే ఎప్పుడైతే నేమ్ పిలిచారో అప్పుడు వచ్చి ప్రమాణ స్వీకారం చేసేసి, అప్పుడు వచ్చి ఏడుపు మొహం ఒకటి పెట్టేసి ప్రమాణ స్వీకారం ఏడుస్తూ చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇన్ని సౌలభ్యాలు కల్పించినా సరే నువ్వు ఏడుపు మొహం పెట్టావు. అదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడిని కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ ఎన్ని మాటలు అన్నావు, ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టావు, ఎన్నెన్ని మాటలు అన్నావు. వాళ్ళనే కాదు వాళ్ళ కుటుంబాలని కూడా. చంద్రబాబు నాయుడు గారు మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు మంచి మిత్రులు, ఎప్పుడూ కూడా వాళ్ళు రాజకీయంగా వాళ్ళని వాళ్ళు విమర్శించుకున్నారే కానీ ఎప్పుడూ కూడా నీలాగా నీ పార్టీ నాయకుల్లాగా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి విమర్శించడం ఎక్కడా చేయలేదు. నేనేమంటున్నానంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఒక ఊసర వెళ్ళు అని చెప్పి జనాలందరికీ అర్థమైపోయింది. 2014 నుంచి 19 వరకు ఏదైతే అధికారం వచ్చేంత వరకు మొహం చూస్తే ఏదైతే ఏదో బాగా కష్టపడిపోయినోడు మొహంలాగా నల్లగా పెట్టుకుని తిరిగేసి అందరికీ ముద్దులు పెట్టేసి అందరికీ తల మీద చేతులు పెట్టేసి తిరిగినోడివి ఏదైతే 2019లో సీఎం అయిన తర్వాత ఒక్కసారి నిన్ను గమనిస్తే ఆ ఫేస్లో గ్లో కానీ ఆ ఫేస్లో షైనింగ్ కానీ ఇంట్లో నుంచి బయటికి రాకుండా లాస్ట్ 2 నెలల వరకు కూడా నువ్వు ఇంట్లో నుంచి బయటికి రాలేదు, లాస్ట్ 2 నెలల వరకు కూడా నువ్వు ఎవరి నెత్తి మీద చేతులు పెట్టలేదు, లాస్ట్ 2 నెలల వరకు కూడా నువ్వు ఎవరికి ముద్దులు కూడా పెట్టలేదు.
నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే, నువ్వు ఊసర వెళ్ళివని చెప్పి జనాలకు అర్థమైపోయింది. అర్థమైపోయి 11 సీట్లే అవి కూడా నాకు తెలిసి 2 సీట్లు పాపం ఏదో అటు ఇటు పాపం తెలుగుదేశం వాళ్ళు కొద్దిగా చేసుకోలేక రాలేకపోయాయి. కానీ నీకైతే నవరత్నాలకు గాను నవ ఎమ్మెల్యే టికెట్లు మటుకు నీకు ఖచ్చితంగా వచ్చిండే. ఆ 9 ఎమ్మెల్యే టికెట్లే వచ్చిండేవి. ఎందుకంటారా, నువ్వు చేసిన దానికి జనాలు నిన్ను చేదరించుకొని, నీ నాయకులు చేసిన పనులకి నీ నాయకుల్ని చేదరించుకొని అసలు వైసీపీ హటావో ఆంధ్ర బచావో అనే రేంజ్కి జనాలు వెళ్ళిపోయి సైలెంట్గా ఓటింగ్ వేసి పక్కన పడేశారు. నువ్వు అసెంబ్లీలో ఎన్ని మాటలు అన్నావు? మా 151 మంది లెగిసి నీ 23 మంది మీద పడితే ఏంది చంద్రబాబు నాయుడు, ఏం చేయగలుగుతారా మీరు, మీరు తట్టుకోగలుగుతారా మా దాడికి అన్న నువ్వు ఇప్పుడు వాళ్ళ మిత్రపక్షాలతో కలిపి 164 మంది, మీరు 11 మంది, ఆ 11 మందిలో నలుగురు ఐదుగురు ఊడి పక్కకి వెళ్ళిపోబోతున్నారు. మీరు మిగిలేది 5-6 మంది. మీరేం చేయగలుగుతారు? 170 మంది ఒకటయ్యి 5 మంది మీరైతే ఏం చేయగలుగుతారు? ఒకటి, ఏదైనా మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి. నిన్న నీ మతి, నీ బ్రెయిను, ఆ స్టేటస్ ఏంటో అందరికీ అర్థమైపోయింది. జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి కదా నువ్వు, రెడ్లకే కదా అన్నీ ఇచ్చింది, రెడ్లకే కదా అన్నీ చేసింది. అదీగాక నువ్వు చేసిన ఏదైతే ఈ అన్యాయాలు అక్రమాలు అవన్నీ ఉన్నాయో ఏది కూడా నిన్ను వదల్లా. భయపడతా గోడలు హైట్ పెంచేసుకొని, గోడలు హైట్ పెంచుకున్నంత మాత్రాన ఏమవుతుంది? ఎలాగో లోపలికి వెళ్ళాల్సిందే కదా. ఖచ్చితంగా నువ్వైతే సెంట్రల్ జైలుకి అయితే వెళ్తున్నావు. ఖచ్చితంగా నిన్నైతే ఈసారి మళ్ళీ జనాలు అయితే నమ్మరు. ఎందుకంటే నిన్ను మళ్ళీ జనాలు నమ్మితే ఇంకో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్తామని చెప్పి జనాలకైతే అర్థమైపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి నమ్మరు. కాబట్టి నేను ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే, జనాలకు కూడా మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చాడు కాబట్టి మళ్ళీ ఆ బ్లాక్ క్రీమ్ పూసుకుని జనాల్లోకి వస్తాడు, నెత్తి మీద చేయి పెడతాడు, ముద్దులు పెడతాడు, హగ్గులు చేసుకుంటాడు, అన్నీ చేసుకుంటాడు. వీటికి మట్టుకు మీరు టెంప్ట్ అవ్వద్దు. ఎందుకంటే ఫైనల్లీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఊసర వెళ్ళి కదా, ఊసర వెళ్ళి రంగులు మారుస్తూ ఉంటారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక రంగులో ఉంటాడు, అధికారంలో లేనప్పుడు ఒక రంగులో ఉంటాడు. కాబట్టి ఈ రంగులు మార్చేదాన్ని చూసి అయ్యో జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడు అని చెప్పి అనుకున్నావా, ఇప్పుడు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం, మళ్ళీ ఇంకో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏమనుకున్నా ఈ చంద్రబాబు నాయుడికి కూటమి కోటేసాం, అరే మా భవిష్యత్తు ఏమైనా పర్లేదు, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కూటమి రావాలిరా బాబు అని చెప్పి ఓటేసాం కదా. నెక్స్ట్ ఆ పిల్లల భవిష్యత్తు కూడా ఉండదు. ఇంకొక ఛాన్స్ ఇస్తే మొన్నటిదాకా అక్కడ ల్యాండ్లు ఇక్కడ ల్యాండ్లు అమ్ముకుంటా బతికాడు, అమ్ముకుంటా పథకాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడైతే మనల్ని అమ్మేసి పథకాలు చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను, ఊసరవెల్లి అయితే ఆ ఊసరవెల్లి యాషాలు వేయడానికి రెడీ అయిపోయాడు కాబట్టి అతని యాషాలు ఎవరూ నమ్మమాకండి.
ఎందుకంటే అతన్ని ఈసారి అతనికి ఆ 11 సీట్లు కూడా రాకుండా చేయగలిగితే ఖచ్చితంగా మళ్ళీ ఈసారి ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, ఆంధ్రప్రదేశ్కి కంపెనీస్ వస్తాయి. జగన్మోహన్ రెడ్డిని, ఇది మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని జనాలు కూడా అధమ పాతాళానికి తొక్కాలి. తొక్కకపోతే ఆంధ్రప్రదేశ్ బాగుపడదు. ఎందుకంటావా, కేంద్రంలో ఉన్న చిన్న చిన్న లింకుల్ని వాటిని వీటిని చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడతా ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి మనం ఇవ్వాల్సింది 11 కాదు, 0. 0 ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే హ్యాపీగా తలుపు గడి పెట్టుకుని ఇంట్లోనే భారతమ్మతో కబుర్లు చెప్పుకుని ఉంటాడు. అది సంగతి.